హాయ్ అండి, welcome back to Shirisha kitchens. పూజలు అంటేనే గుర్తొచ్చేది bellam annam. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసేసేయండి. ఇప్పుడు bellam annam కోసం కావాల్సిన పదార్థాలు: 2 ఇలాచీలు, 2 ముద్దల బెల్లం, 1 కప్ రైస్. మనం తీసుకున్న 1 కప్ రైస్ని ఇప్పుడు బాగా కడిగి 1 అవర్ పాటు నానబెట్టేసుకుందామండి. చూడండి, 1 అవర్ తర్వాత బియ్యం ఎంత బాగా నానాయో. ఇప్పుడు ఒక బౌల్లోకి బియ్యాన్ని అంతా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు రైస్కి 4 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఈ అన్నాన్ని మెత్తగా ఉడికించేసుకుందాం. రైస్ ఉడకడం మొదలైందండి. చూడండి, రైస్ ఎంత బాగా ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న 2 ముద్దల బెల్లాన్ని యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగాలండి. బెల్లం మొత్తం ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న 2 ఇలాచీలను వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత అందులోకి పచ్చిపాలను వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మరో 2 నిమిషాల పాటు ఉడకనిచ్చేసుకుందాం. ఈ విధంగా ఉడికితే చాలండి. పాలు కూడా ఎంత పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మరోసారి కలిపేసుకుంటే సరిపోతుంది. దేవుడికి ఎంతో ఇష్టమైన bellam annam రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే please like and share and subscribe. Thank you for watching Shirisha kitchens.